అకాల వర్షంతో తడిసిన ధాన్యానికి ఎలాంటి ఆంక్ష లేకుండా కొనుగోలు చేస్తామని, రైతులు అధైర్యపడవద్దని, అండగా ఉంటామని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. సోమవారం రాయికల్ మండలంలోని బోర్నపల్లి గ్రామంలో అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని రైతులతో కలిసి పరిశీలించారు. రైతులు ధాన్యం ఆరబెట్టగా తూకం వేయడానికి సిద్ధంగా ఉందని, మళ్లీ వర్షం వచ్చే అవకాశం ఉండడంతో తూకం వేసి లారీలు తెప్పించి ధాన్యాన్ని మిల్లర్లకు తరలించాలని ఆయన అధికారులను ఆదేశించారు. తమ రైతుల సమస్యలు తెలుసుకుని అండగా ఉన్న జీవన్ రెడ్డికి రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో కంటే ఈసారి వరి పంట అధికంగా వచ్చిందని, అందుకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని ఆయన గుర్తు చేశారు.
ఈ వర్షాలు
మన రైతులు మర్రేసుకున్న వల్ల కానీ
లక్షలు దాటింది, ఇప్పుడు 4.5 అవుతున్నాయి.
పేమెంట్ కూడా
అన్న అయినా మొలకలు వచ్చింది.
బాగా వచ్చినాయి, గాడ పోసినాం.
అదే పాపం ఏది చూస్తుంది. అదే నీకు నీళ్లు రాలిపోలేదు. ఇది నీళ్లు రాలిపోతే మనం కుప్పుంటేనేమో నీళ్లు పక్కన పోతుంటే మీది పడ్డ తడుతుంటే కింది తడవకపో.
అమాలి కొంచెం ముందున్నా కానీ ఉండకపోతుండే సార్.
ఉండకపోతుంది
అమాలితో కూడా మాకు 2 సంవత్సరాల నుంచి అదే ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
వాస్తవం బాబు.
మాకు అమాలి లేక కూడా తిప్పలు అవుతాయి.
ఈ అమ్మాయిలు ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా కష్టమవుతుంది. ఇప్పుడు బీహార్ వాళ్ళు బయట ఖర్చులు తగ్గిస్తున్నారు. ఇప్పుడు మనోళ్ళేమో జోకరు. అదే రాజు, అదిగా
ఏ రాత్రి అయినా కానీ మంచిగా పని చేసినారు. ఇదే మనోళ్ళకి వచ్చేసరికి ఇది అష్టకష్టం
వాళ్ళు తగ్గిపోయింది. వాళ్ళు
దాదాపుగా ఈ ఏరియా భూపత్పూర్, ధర్మాజ్పేట మనకు ఈ ఏరియాలో ఎక్కువ మనం మంచిగా అవుతున్నాయి సార్.
దాదాపు సార్ రేపు ధర్మాజ్పేటలో అయిపోతుంది సార్. ఇవాళ
అమ్మాయిలు సీట్ షిఫ్ట్ చేయండి.
చేస్తాను, ఇప్పుడు పోతుంది.
అవును,
అయితే ఇప్పుడు మనకు ఒక టీం ఇంకొకటి తెప్పిస్తాను ఈరోజు. హమాలీలు ఇంకో టీం 2 రోజులలో క్లియర్ చేయిద్దాం.
అయ్యో శేఖర్ పాపం వాడి బుద్ధి మోహన్ రెడ్డి కొడుకు కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాను కలెక్టర్ మాట. మొత్తాన్ని కొడగొట్టండి బాబు, ఇవాళ రేపు 2 డేస్.
ఇప్పుడు పండించుడు ఒక ఎత్తు అయితే పాముకుడు మనము
కాలం కదా, అమాలి కరెక్ట్ ఉన్నట్టయితే ఇది ఉండకపోదు సార్, మాకు ఈ నష్టమే జరగపోతుండే. మాకు స్టార్టింగ్ పోయింది అక్కడ వాళ్ళ చుట్టూ తిరిగినా రేపు మాపు రేపు మాపు.
ఇప్పుడు కాదురా బాబు, హమాలీస్ ఏదైతుందో మనం సరుకు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ముందు దించాలి.
సార్ మనకు మే 1 వరకు సార్ వాస్తవానికి ఇక్కడ కోతలు స్టార్ట్ కాలేదు sir.
సరుకున్న కాడ ఇడిచిపెట్టేది లేని కాడ దించితే ఏం లాభం?
May first week sir ఒక వారం రోజుల మన జిల్లా మొత్తం అలా హమాలీ ప్రాబ్లం ఉంది సార్. అయినా కానీ ఇనిషియేటివ్ తీసుకొని చేసినాము సార్. 17 మన బీడ్ నడబట్టి 17 రోజులు అవుతుంది సార్. 17 లారీలు మేము అన్లోడ్ చేయించినాము. 15 లారీలకు సుమారు 10,000 బస్తాల పైనే సార్ క్యాబ్ ఎంట్రీ కూడా చేయించినాం సార్.
పక్క మేజ్ పెట్టింది సార్. మా దగ్గర మేజ్ లేదు, మేజర్గా ప్యాడే ఉంది.
మరి మీది కాడ కుప్పలు కనబడుతుంది.
అది పొలం అడుగు కాదు సార్, పత్తి అడుగు. పత్తి అడుగులల్లా మేజ్ చేసేది సార్. అది లేట్ వచ్చింది క్రాప్.
అంతలో మక్కలు ఎప్పుడు అయిపోయినాయి? అంతలో మక్కలు ఎప్పుడు అయిపోయినాయి?
అవును, అదేమో పొలం అడుగు చేసేది.
మిల్స్ ప్రాబ్లం లేదు కదా బాబు.
సార్ ఇప్పుడు దాదాపు సార్ మనము ధర్మాజిపేట నుంచి కానీ సార్ ఇప్పుడు మన జగన్నాథ్పూర్ నుంచి అని పంపించినాం సార్. ఇప్పుడు మేము బట్టికి పెట్టుకుంటలేదని ఇప్పుడు జగన్నాథ్పూర్ది అక్కడనే ఉంది విజయలక్ష్మికి, మేము తీసుకోని అంటున్నారు సార్. ఇప్పుడు మన ధర్మాజిపేట నుంచి పోయినాయి కావచ్చు.
కటింగ్స్ చెప్పాలి.
ఉన్న ఇక్కడ మీ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ మిల్స్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు సార్. ఇప్పుడు ధర్మాజ్పేట కానీ, భూపతిపూర్ కానీ, జగన్నాథ్పూర్ కానీ వాడు మిల్స్ అన్ని అన్లోడ్ చేయకుండా క్లాప్ పెట్టేస్తున్నారు. ఏదో రకంగా చేయాలి కదా సార్. ఇప్పుడు వర్షం పడ్డంగా తడవకుంటుంటాయి సార్. మరి లారీలకైతే మనకు అన్లోడ్ అయితే చేయాలి కదా సార్. ఇప్పుడు తడిసినాయి కాబట్టే సమస్య, తడవకుంటే ఆటోమేటిక్గా పోతుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతున్నదో తడిసినా కొంటాము అని చెప్పని చెప్పడంతో రైతుకి ఇంత ధైర్యం వచ్చింది. ఇక్కడ సార్ ఇప్పుడు బోర్నపిల్ల బాగున్నాయి సార్. బోర్నపిల్ల ఇంకా నా తడిసిన ఆరబెట్టుకుంటున్నారు. తడిసినాయి అంటే ఇప్పుడు ఇవాళ గెరువైంది కాబట్టి ఆరబెట్టింది సార్. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత ఇంత ప్రాబ్లం ఉండకూడదు కదా. ఇప్పుడు ఆరబెట్టినాక ప్రాబ్లం ఉండదు కదా సార్. ఇప్పుడు ఆరబెట్టింది మాయిశ్చర్ కూడా మనకు 17 వస్తున్నది. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఎండకు మాయిశ్చర్ కూడా వస్తున్నది సార్.
ఇవన్నీ ఇక్కడ పాపం రైతు బాగా ఆందోళనతో ఉన్నాడు సార్. మీ ఆర్ఐ ఉన్నాడు సార్, ఆయన కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తారు ఇవ్వండి.
Sir good morning sir. Sir అది ఇప్పుడు మనం నిన్న మిల్లు వాళ్ళతో కూడా మాట్లాడినా సార్ నేను. ఆ బోర్నపల్లి ధర్మాజీపేటను భూపత్పూర్ రెండు లోడ్లు ఆపిర్రంటే తీసుకుంటామన్నారు, కానీ ఇంకా కూడా అన్లోడ్ చేయలేదట సార్. ఇంకొకటి okay sir, okay sir.